హాయ్ అండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి. సండే స్పెషల్గా అండి పచ్చిరొయ్యల biryani అండి, చికెన్ కర్రీ అండి. తయారు చేసే విధానం పదార్థాలు చూపిస్తాను. అదిగోండి పచ్చిరొయ్యలు చేస్తున్నానండి. తలా తోక తీసేసి మధ్యలో కూడా నల్లగా ఉంటే అవి కూడా తీసుకోవాలండి. పచ్చిరొయ్యలు తీసుకున్నాను కదండి, తవతో ఒకటి వేసుకున్నానండి. కొలుసుకుంటున్నానండి బియ్యం. ఒక గిన్నె బియ్యం అండి. అవి కూడా నానబెట్టుకున్నానండి. అరగంట ముందు నానబెట్టుకోవాలండి బియ్యం. పచ్చిరొయ్యలు బాయిల్ చేస్తున్నానండి. ఆయిల్ వేస్తున్నాను, తగినంత ఆయిల్. ప్యానం పెట్టి ఆయిల్ తగినంత ఆయిల్ వేసాను కదండి. మసాలా అండి తగినంత, ఉప్పు అండి తగినంత వేసుకుని కలుపుకోవాలండి. ఆ పచ్చిరొయ్యలకి పట్టాలి కదండి ఉప్పు గట్రాని. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అవన్నీనండి. కారం తగినంత వేసాను. పచ్చిరొయ్యలు, biryani మసాలా సామాన్లు అండి అవన్నీ. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, మసాలా, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టానండి. ఆయిల్ వేస్తున్నాను, నెయ్యి వేస్తున్నానండి. ఒక స్పూన్ నెయ్యి, ఆయిల్ 4 స్పూన్లు వేసాను కదండి. biryani ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేపుకోవాలి. biryani సామాన్లు వేసేయాలండి అన్నీ. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేసుకుని వేపుకోవాలండి దారగా. వేగిపోయాయి కదండి. మసాలా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అండి అది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా ఒక స్పూను, కారం ఒక స్పూను, ఉప్పు తగినంత అవన్నీ వేసుకుని కలుపుకోవాలండి. కొత్తిమీర తగినంత, పుదీనా తగినంత, వాటర్ ఒక గిన్నెకి ఒక గిన్నె వాటర్, గిన్నెన్నరండి.
గిన్నెన్నర వాటర్ వేసుకున్నాను కదండి. బాయిల్ చేసిన పచ్చిరొయ్యలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలండి. బియ్యం కూడా వేసుకోవాలండి. ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకుని కలుపుకోవాలి. ఎక్కువ కలపకూడదండి, కలిపితే విడిపోద్దండి. ఉడికిందో లేదో చూసుకుంటున్నానండి. ఉడికిపోయిందండి. స్టవ్ కట్టేసుకుంటున్నాను. చికెన్ అండి, బిర్యానీలోకి చికెన్ కర్రీ అండి.
టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుందండి, గ్రేవీ గట్రా వస్తుంది. ఇదిగోండి చికెన్, పసుపు, కారం, ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఇప్పుడు కలుపుకోవాలండి మాసాన్ని. చిటికెడు పసుపు అండి, కారం 2 చెంచాలు ఉంటుందండి, ఉప్పు అండి 1 చెంచాన్నర, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 చెంచా అండి, 2 చెంచాలున్నరండి మసాలా. ఇది బాగా కలుపుకోవాలండి, అంతా ముక్కలకంతా పట్టీలా కలుపుకోవాలండి. ముక్కలకంతా పట్టీలా కలుపుకుంటే టేస్ట్ టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుందండి.
బాగా కలుపుకోవాలండి.
ముక్కలకి పట్టకపోతే బాగోదండి, ఉప్పు కారం పట్టకపోతే అస్సలు. కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది నానాలి కదండి కొంచెంసేపు, అందుకు కొంచెంసేపు నానబెట్టుకుంటానండి. ఇది కలుపుకుని పక్కన పెట్టుకుని అందుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది చిన్న ముక్కలు కోసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి, పెద్ద ముక్కలు కోయకూడదు. ఇప్పుడు ఉల్లిపాయలు కోసుకున్నాం కదండి, ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్నాం కదండి, ఇప్పుడు కూర రెడీ చేసుకుంటున్నాను.
పెనం పెట్టి ఆయిల్ వేస్తున్నానండి, తగినంత ఆయిల్. పచ్చిమిరకాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. దోరగా వేపుకోవాలండి. హై ఫ్లేమ్లోనే మంట ఉంచుకోవాలి. పెద్ద మీద వేగిపోయాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు చికెన్ కలుపుకుని పెట్టుకున్నాను కదండి, అది వేసుకోవాలండి. అందులో బాగా కలుపుకోవాలండి.
బాగా కలుపుకోవాలండి. మూత పెట్టుకుని మూత తీసి చూసుకుంటున్నాను కదండి.
మగ్గింది బాగానే. వాటర్ వేసుకుంటున్నాను, తగినన్ని వాటర్. ఎక్కువ వేసుకోకూడదు వాటర్, ఎక్కువ వేసుకుంటే బాగోదు. తక్కువ వేసుకుంటేనే వాటర్ టేస్ట్గా బాగుంటుంది కూర. కలుపుకోవాలి ఇలాగ. కలుపుకుంటే వాటర్ కూడా ఉప్పు కారం అన్నీ పడతాయి. వేసుకున్నాను కదా, ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా లేదో చూసుకుంటున్నాను, దగ్గరికి మగ్గిందో లేదో, వాటర్ వేసాను కదా మరిగిందో లేదో కూడా చూసుకోవాలి. ఇంకా కూర దగ్గరికి అయ్యింది, దగ్గరికి అయింది కదా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా దించి ముందు వేసుకుంటే కొత్తిమీర టేస్ట్గా ఉంటుంది కూర. వేసుకున్నాను కదా, ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుని స్టవ్ కట్టేసుకోవాలి. కట్టేసుకున్నాం.
టేస్ట్ చేస్తున్నాను.
సూపర్ బాగుందండి. Prawns biryani, chicken curry super.
చాలా బాగుందండి, సూపర్. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.